Welcome to SM టమాటా. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం, 21 నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు అనంతపురం కలికిరిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 400, 450, 500 వరకు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650, 750 వరకు క్లాస్ కాయలు వేయడం జరిగింది. ఈరోజు అనంతపురంలో టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 750 రూపాయలు వేశారు. ఇక స్టాక్ కూడా ఇక్కడ 1,20,000 స్టాక్ రావడం జరిగింది. ఇక కలికిరి ధరలు చూసుకుంటే కలికిరిలో మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 వరకు మిక్సింగ్ కాయలు వేయడం జరిగింది. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 550 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు వేయడం జరిగింది. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700, 750 వరకు క్లాస్ కాయలు వేశారు. కలికిరిలో ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే 15 కేజీల బాక్స్ ధర 750 రూపాయలు టాప్ వేశారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.